ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన శ్రీలత జిల్లా స్థాయి సాంఘిక శాస్త్ర టాలెంట్ టెస్ట్లో ఎంపికయ్యింది. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సురేష్ జోషి, ఉపాధ్యాయ బృందం శ్రీలతను అభినందించారు. ఉపాధ్యాయుల సహకారంతోనే తాను జిల్లా స్థాయిలో ఎంపికై రాష్ట్ర స్థాయికి వెళ్తున్నందుకు గర్వంగా ఉందని విద్యార్థి పేర్కొంది. ఈ కార్యక్రమంలో సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులు రాథోడ్ సంతోష్, రాజేశుడు, ఉషారెడ్డి, సురేష్ కుమార్, ఉపాధ్యాయ బృందం పాల్గొన్నారు.
ఆ ఆ విద్యార్థి కూడా అభినందనలు. మరి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళలాగే మేము ఎందుకు చేయకూడదు అని ప్రశ్న వేసుకోవాలి. ప్రతి విద్యార్థి, మన పాఠశాలలో చదువుతున్న ప్రతి విద్యార్థి, నేను కూడా ఆ స్థాయికి ఎందుకు వెళ్ళకూడదు, ఒకే ఒక ప్రశ్న మీ మనసులో వేసుకున్నారనుకోండి, తప్పకుండా మీరు కూడా సాధిస్తారు.
జిల్లా స్థాయిలో రెండో ర్యాంక్ సాధించి రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఇది ఎందుకు ఈ విధంగా మనకు పిల్లల్ని ఇక్కడ ప్రార్థనలో సన్మానిస్తున్నామంటే, మన పాఠశాల పేరు అనేది చాలా గొప్పగా ఉంది జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో. పోయిన సంవత్సరం కూడా మనం ఫస్ట్, సెకండ్ ప్రైజ్ సాధించడం జరిగింది. అంటే ఒకటే సోషల్ అని కాకుండా మన విద్యా వ్యవస్థలో ఇప్పుడు ఎస్సీఈఆర్టీ నిబంధనల ప్రకారం ప్రతి సబ్జెక్ట్లో కూడా పిల్లల యొక్క జ్ఞానాన్ని పెంచ పెంచడానికి ప్రభుత్వం టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. మ్యాథ్స్ కానీ, సైన్స్ కానీ, అన్ని సబ్జెక్టులు. నెక్స్ట్ ఇప్పుడు కాబోయే టెన్త్ క్లాస్, నైన్త్ క్లాస్ పిల్లలు కానీ, ఎయిత్ క్లాస్ పిల్లలు కానీ అదే క్రమశిక్షణతో చక్కగా చదువుకొని ఈ విధంగా ఇలాంటి బహుమతులు.
Ichoda tenth class social study talent టెస్ట్లో జిల్లా స్థాయిలో ఎంపిక అయి రాష్ట్ర స్థాయి పోటీలకు వెళ్తున్నందుకు చాలా సంతోషిస్తూ గర్వపడుతున్నాను. అలాగే దీనికి కృషి చేసిన సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయులకు.